వాకింగ్ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచే అత్యంత సులభమైన వ్యాయామాల్లో ఒకటి. ప్రతిరోజు కొన్ని నిమిషాలు నడక చేసేందుకు సమయం కేటాయిస్తే అనేక అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. నిపుణుల ప్రకారం సాధారణంగా రోజుకు ఎనిమిది వేల నుంచి పదివేల అడుగులు నడవడం ద్వారా గుండె జబ్బులు, షుగర్ లాంటి వ్యాధుల అవకాశాలు తగ్గుతాయి. కానీ నడక ఎంతైనా మంచిదే అనుకుంటూ అతిగా నడవడం మాత్రం సమస్యలకు దారితీస్తుంది. ప్రతి ఒక్కరి వయస్సు, ఆరోగ్య స్థితి, జీవనశైలి ఆధారంగా నడక పరిమితిని నిర్ణయించాలి. కొత్తగా నడక ప్రారంభిస్తున్న వారు మొదట పదిహేను నిమిషాలు నడవడం మంచిదే. క్రమంగా రోజుకు ముప్పై నిమిషాల వరకు వేగంగా నడక చేయొచ్చు. అయితే శరీరం సంకేతాలు ఇస్తే వాటిని గుర్తించి విశ్రాంతి తీసుకోవాలి. అతిగా నడవడం వల్ల వచ్చే సమస్యలు: కీళ్ల నొప్పులు, ముఖ్యంగా వయసు తీరిన వారికి, శరీరం అలసిపోవడం, చిన్న పని చేసినా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, బూట్ల ఎంపిక లోపం వల్ల కాలినడక గాయాలు, చదును కాని ప్రదేశాల్లో నడక వల్ల ప్రమాదాలు, మనస్సులో ఆందోళన, కోపం, డిప్రెషన్ కూడా అధిక నడక కారణంగా వచ్చే అవకాశం ఉంటుంది. వాకింగ్ వల్ల ఆరోగ్యానికి లాభాలు ఎక్కువగా ఉన్నా ఇది కూడా పరిమితిలో ఉండాలి. వ్యక్తిగతంగా ప్లాన్ చేసుకుని శరీర సామర్థ్యం మేరకు మాత్రమే నడక చేయాలి. శరీరానికి మించి నడవడం మంచిది కాదు. చిన్నగా మొదలుపెట్టి క్రమంగా పెంచుకోవడం వాకింగ్లో రహస్యం. వైద్యుల సలహా మేరకు ముందుకెళ్లడం ఉత్తమం.